టాలీవుడ్లో కొద్ది రోజుల క్రితం హీరో రాజ్ తరుణ్ వివాదం పెద్ద సంచలనంగా మారింది. లావణ్య అనే యువతి హీరో రాజ్ తరుణ్ తనని మోసం చేశారని పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. రాజ్ తరుణ్ తనతో 11 ఏళ్ల నుంచి రిలేషన్లో ఉన్నారు అని, తామిద్దరం గుడిలో పెళ్లి కూడా చేసుకున్నామని చెప్పి పెద్ద షాక్ ఇచ్చింది. మధ్యలో ఒక హీరోయిన్ రావడంతో ఆమెతో ఎఫైర్ పెట్టుకుని వెళ్లిపోయారని చెప్పుకొచ్చింది. రాజ్ తరుణ్ నాకు కావాలని, తాను ఆయనతోనే ఉండాలని కోరుకుంటున్నట్టుగా లావణ్య స్పష్టం చేసింది. ఇక లావణ్య చేసిన ఆరోపణలపై తాజాగా రాజ్ తరుణ్ స్పందించారు. నేను ఒకప్పుడు లావణ్యతో రిలేషన్లో ఉన్న మాట వాస్తవమని రాజ్ తరుణ్ చెప్పుకొచ్చాడు. అయితే 2016-17 తర్వాత ఆమెతో తనకు ఎటువంటి శారీరక సంబంధం లేదు అని రాజ్ తరుణ్ క్లారిటీ ఇచ్చారు. ఆమె వ్యక్తిత్వం మంచిది కాదు అని దూరంగా ఉన్నాను అని, ఇండస్ట్రీలో నాకున్న పరువు పోతుందని ఇన్నాళ్ళు తాను సైలెంట్గా ఉన్నాను అని రాజ్ తరుణ్ తెలిపారు. ఇక ఇండస్ట్రీలో కష్టపడి ఈ స్థాయికి వచ్చాను అని, ఆమె ప్రతి విషయానికి బెదిరించేది అని, అందుకే లావణ్య నుంచి దూరంగా ఉంటున్నాను అని రాజ్ తరుణ్ క్లారిటీ ఇచ్చారు. లావణ్య మస్తాన్ అనే వ్యక్తితో రిలేషన్లో ఉందని, వారిద్దరూ రూమ్లో కలిసి ఉన్నప్పుడు తాను చాలాసార్లు చూశాను అని రాజ్ తరుణ్ చెప్పుకొచ్చారు. అయితే పోలీసులు ఈ కేసుపై కీలక నిర్ణయం తీసుకున్నారు. రాజ్ తరుణ్పై ఫిర్యాదు చేసిన లావణ్యకే రివర్స్లో నార్సింగ్ పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ కేసుకు సంబంధించిన ఆధారాలు వెంటనే సమర్పించాలని పోలీసులు ఆమెకు తెలిపారు. తాజాగా ఈ కేసులో పోలీసులు కీలక ప్రకటన కూడా చేశారు. రాజ్ తరుణ్ ఆమెను మోసం చేశారు అనే అభిప్రాయానికి పోలీసులు వచ్చారు. ఇదే క్రమంలోనే ఛార్జిషీట్లో రాజ్ తరుణ్ ని నిందితుడిగా కూడా మార్చారు. లావణ్య చెబుతున్న దాంట్లో వాస్తవాలు ఉన్నాయన్నారు. 10 ఏళ్ల పాటు లావణ్య, రాజ్ తరుణ్ ఒకే ఇంట్లో ఉన్నారని పోలీసులు పేర్కొన్నారు. లావణ్య ఇంటి వద్ద పోలీసులు సాక్ష్యాలు సేకరించారు. లావణ్య సమర్పించిన ఆధారాల ప్రకారం కేసు నమోదు చేశారు నార్సింగి పోలీసులు. అతనిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఇవాళ ఛార్జిషీట్ కూడా దాఖలు చేశారు. అయితే ఇప్పటికే ఈ కేసులో రాజ్ తరుణ్ ముందస్తు బెయిల్ తీసుకున్నాడు. మరి వీటి ఆధారంగా రాజ్ తరుణ్ ఏం చేయబోతారో చూడాలి మరి.